tr9bhakthi TV సమర్పించు శ్రీరస్తు శుభమస్తు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. హిందువులు ఆధ్యాత్మికమైన విషయాల్లో చాలా శ్రద్ధ చూపుతారు. పండుగలకు విశేషమైన రోజులలో ప్రత్యేకమైన పూజలను నిర్వహిస్తారు. ఇక ఏకాదశి రోజుల్లో విష్ణు సంబంధమైన ఆలయాలను సందర్శిస్తారు. ఇక ముక్కోటి ఏకాదశి అంటే వేరే చెప్పక్కర్లేదు. ఈ ఏడాది ముక్కోటి ఏకాదశి జనవరి 10న వచ్చింది. ముక్కోటి ఏకాదశి రోజున వేకువజామున లేచి తలస్నానం చేసి ఉత్తర ద్వారం గుండా వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం సాంప్రదాయం. అసలు ముక్కోటి ఏకాదశి అంటే ఏంటి? ఎందుకు ఈ రోజు ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలి? ఈ విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముక్కోటి ఏకాదశి రోజున దాదాపు ప్రతి దేవాలయంలో ఉత్తర ద్వార దర్శనం ఏర్పాటు చేస్తారు. అంతేకాదు, దగ్గరలో పుణ్యనదులు ఉంటే వాటిలో స్నానం ఆచరిస్తారు. అలా చేస్తే కోటి పుణ్యాల ఫలం దక్కుతుందని పురాణాలు చెబుతున్నాయి. మార్గశిరం విష్ణువుకు అత్యంత ప్రీతికరమైందని చెబుతారు. ఈ నెలలోనే ధనుర్మాసం మొదలవుతుంది. ధనుర్మాసంలోనే వైకుంఠ ఏకాదశి కూడా వస్తుంది. నెలకు 2 చొప్పున ఏడాదికి 24 ఏకాదశి తిథులు వస్తాయి. మిగతా వాటితో పోలిస్తే సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశిగా పిలుస్తాం. ఈ రోజున వైకుంఠ ద్వారాలు తెరుచుకొని ఉంటాయని, మహావిష్ణువు గరుడ వాహనం పైన 3 కోట్ల దేవతలతో కలిసి భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనం ఇస్తాడని తెలుపుతారు. అందుకే వైష్ణవ ఆలయాల్లో ఈ రోజున మాత్రమే వైకుంఠాన్ని తలపించేలా ఉత్తర ద్వారాలను తెరుస్తారు. భక్తులు తెల్లవారుజామున ఈ ద్వారం గుండా లోపలికి వెళ్లి భగవంతుడిని దర్శించుకుంటారు. ఈ పర్వదినం 3 కోట్ల ఏకాదశి తిథులతో సమానమైన పవిత్రతను సంతరించుకున్నందువల్లే దీనిని ముక్కోటి ఏకాదశి అనే పేరు వచ్చింది. ఈ రోజున ఉపవాసం ఉండి విష్ణు సహస్రనామాలను పఠించడం వల్ల విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుందని ఓ నమ్మకం. ఈ ఒక్క ఏకాదశి 3 కోట్ల ఏకాదశులతో సమానమని పండితులు చెబుతారు. క్షీర సముద్రాన్ని మదించేటప్పుడు ఈ రోజునే హాలాహలం, అమృతం పుట్టాయట.
ఆధ్యాత్మిక గ్రంథాల ద్వారా తెలుస్తుంది. పరమేశ్వరుడు హాలాహలం మింగి కంఠం దగ్గర ఉంచుకోగా అమృతాన్ని దేవతలు అందరూ పంచుకున్నారు. అప్పటి నుండి పరమేశ్వరుడికి నీలకంఠేశ్వరుడు అని కూడా పిలవడం మొదలుపెట్టారు. విష్ణు పురాణం ప్రకారం మహావిష్ణువు ఆ రోజున వైకుంఠ ద్వారాలను తెరిచాడని పండితులు చెబుతారు. ఇద్దరు రాక్షసులు మహావిష్ణువును దర్శించుకునేందుకు ఎంతో కాలంగా ఆ ద్వారాల దగ్గర వేచియున్నారట. ఆ రాక్షసులు పూర్వజన్మలో చేసిన పాపాల వలన రాక్షసులుగా జన్మించారు. ఆ రాక్షసులు తమ పాపాలను నివృత్తి చేసి వైకుంఠ ప్రవేశం కల్పించాలని విష్ణుమూర్తిని కోరారు. అప్పుడు పుష్యమాసం ఏకాదశి రోజున వైకుంఠ ద్వారం తెరిచి వారికి ముక్తిని ప్రసాదించాడట. అందుకే ముక్కోటి ఏకాదశి రోజున వైకుంఠ ద్వారాన్ని తలపించే విధంగా వైష్ణవ ఆలయాల్లో ద్వారాలను ఏర్పాటు చేస్తారు. పద్మపురాణంలో వైకుంఠ ఏకాదశి విశిష్టతను గురించి ప్రస్తావించబడింది. ఒక పురాణం ప్రకారం విష్ణువు ఒక రాక్షసుడిని చంపడానికి యోగమాయాదేవి సహాయం తీసుకున్నాడు. ఆమె రాక్షసుడిని చంపిన తరువాత దేవుడు ఆమెకు ఏకాదశి అనే పేరును ఇచ్చాడు. ఆమె భూమిపై ఉన్న ప్రజల పాపాలను నాశనం చేయగలదని ప్రకటించింది. వైష్ణవ సాంప్రదాయంలో ఉపవాసం, ఏకాదశిని పూజించిన వారు శ్రీ మహావిష్ణువు యొక్క నివాసమైన వైకుంఠాన్ని పొందుతారని నమ్ముతారు. ఈ విధంగా మొదటి ఏకాదశి ప్రారంభమైంది. దీనిని వైకుంఠ ఏకాదశి అని కూడా పిలుస్తారు. మరొక పురాణం ప్రకారం విష్ణువు ఇద్దరు రాక్షసుల కోసం వైకుంఠ ద్వారం తెరిచాడని తెలుపుతారు. భారతదేశంలో విష్ణు దేవాలయాలు ఈ రోజున భక్తులు నడవడానికి వైకుంఠ ద్వారాన్ని ఏర్పాటు చేస్తారు. వైష్ణవులు కఠినమైన ఉపవాసాన్ని పాటిస్తారు. ఎందుకంటే ఈ ఒక్కరోజు ఉపవాసం మొత్తం 23 ఏకాదశులలో ఉపవాసం ఉండడంతో సమానమని నమ్ముతారు. శ్లోకాలు, భజనలు రాత్రిపూట పాడతారు. భక్తులు తెల్లవారుజామున విష్ణు దేవాలయాలను సందర్శిస్తారు. భారతదేశం అంతటా జరుపుకుంటున్నప్పటికీ వైకుంఠ ఏకాదశి దక్షిణాది రాష్ట్రాల్లో, ముఖ్యంగా తమిళనాడులోని శ్రీరంగంలోని శ్రీ రంగనాథ స్వామి ఆలయం, తిరుపతిలోని తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయంలో అత్యంత ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయాలలో వైకుంఠ ద్వారం ద్వారా స్వామివారిని దర్శించుకునేందుకు అశేష సంఖ్యలో భక్తాదులు ఈ ప్రాంతాలకు విచ్చేస్తూ ఉంటారు. ఏ ప్రాంతమైనా సరే ఉత్తర ద్వారం గుండా వెళ్లి స్వామివారిని దర్శించుకుంటే చేసినటువంటి పాపాలు తొలగిపోతాయని, వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స.
అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.